దేవుడు సిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
దేవుడు సర్వ మానవాళికి మేలు చూపించిన గొప్ప శుభదినం అన్నమాట ఈరోజు. మనందరి పట్ల ఆయన మనందరికీ పరలోక రాజ్యముకు వెళ్ళే గొప్ప మార్గాన్ని ఆయన సరళము చేసినటువంటి గొప్ప శుభదినం అన్నమాట ఈ శుభ శుక్రవారం. గుడ్ ఫ్రైడే అని అంటే దేవుడు మనందరికీ మనందరి జీవితాల్లో ఒక మంచి చేసినటువంటి గొప్ప శుభదినం అన్నమాట ఈరోజు. ఈరోజు గొప్ప శుభదినం అంటే చాలామంది అంటే దేవుణ్ణి ఎరుగుని వారు దేవుడు చనిపోయిన రోజు కదా అంటారు. కానీ మనందరికీ తెలుసు, ఆయన చనిపోయి మనందరికీ ఆయన ఒక గొప్ప ఆయన ఒక మార్గాన్ని సిద్ధపరిచాడనమాట. ఇదే ఈ దినము జరగకపోయినట్లయితే మనందరికీ ఇట్టి పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గమైతే మనందరికీ ఉండకపోవచ్చు. అయితే దేవుడు ఆయన సిలువలో ఆయన చిట్ట చివరగా ఏడు మాటలు పలికాడనమాట. అంతకుముందు ఆయన ఎన్నో మాటలు మాట్లాడాడు. ఆయన సేవా జీవితము ముప్పై మూడున్నర సంవత్సరము ఆయన ఈ లోకములో ఆయన జీవించి ఉన్నాడు. కానీ ఆయన సేవ చేసింది మూడున్నర సంవత్సరం మాత్రమే. ఈ మూడున్నర సంవత్సరంలో ఆయన అనేకమైన కార్యాలు చేశాడు, స్వస్థత కార్యాలు చేశాడు, ప్రతి ఒక్కరూ చనిపోయిన వారిని బ్రతికించాడు, అన్నీ ఆయన చేశాడు. కానీ సిలువలో పలికిన ఏ ఏడు మాటలే ఎందుకు అమూల్యమైనవి అంటే, మనము నేడు మానవ జీవితంలో మనం చూసినట్లయితే ఎవరైనా చనిపోయినప్పుడు అనుకుంటాం, చివరిగా ఆయన ఏ మాట అయితే మాట్లాడాడో అది ఆ కుటుంబ సభ్యులు చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఇదిగో చివరిగా నన్ను నాతో ఈ మాట మాట్లాడాడు, ఈ మాట మాట్లాడాడని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈయన ప్రభు అయిన యేసు, ఈయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన మాట్లాడిన ఏడు మాటలు ఈ పరిశుద్ధ గ్రంథములో ఎంతో అమూల్యమైనవిగా ఇక్కడ లిఖించబడ్డాయన్నమాట. ఆయన ఆయన్ను ఆ లోకంలో ఆయన్ను ఆయన ఎందు నిమిత్తం ఆయన్ని శిక్షించారంటే, ఆయన నేను గొప్పవాడిని అని ఆయన మత ప్రచారం చేస్తూ ఆయన తిరుగుతూ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న పెద్దలు వాళ్ళందరూ, అన్న కైఫా వీళ్ళందరూ ఈయన నిజమైన దేవుడని ఈయన చెప్పుకుంటూ ఉన్నాడు, ఈయన్ని ఏ విధంగా అయినా మనము ఈయన్ని ఈ లోకంలో లేకుండా చేయాలని వాళ్ళు అనేక దినముల నుంచి వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. అయితే ఒకానొక దినము ఆ సమయము రానే వచ్చింది. లేఖనాలు నెరవేర్పు కొరకు ఇలాగు జరుగునని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉందన్నమాట. అయితే ఆయన్ని సిలువకు అప్పగించబడినప్పుడు ఆయన రాత్రంతయు ఆరు దగ్గరలకి ఆయన ఆయన తిరుగుతూ ఉంటాడనమాట. ఆయన హే పిలాతు దగ్గరికి రెండుసార్లు, హేరోదు దగ్గరికి, తర్వాత అన్న కైఫా దగ్గరికి, సమాజ మందిరం దగ్గరికి, ఇలా అనేక దగ్గరలకి ఆయన్ని తిప్పుతూ ఉంటారనమాట. ఆయన ఎంతో బలహీన పడిపోయి ఆయన ఎంతో ఆయన శరీరము నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ఆయన శరీరం అంతయు ఆయన రక్త ఆయన శరీరంలో చెమటంతయు రక్తముగా మారిందని మనం చదువుకున్నాం. ఆ రీతిగా ఆయన ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి వాళ్ళు పరీక్షిస్తున్నారన్నమాట. పరీక్షించి నీ దేవుడు గొప్పవాడు కాదని ఆయన నోటితో చెప్తాడేమో అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. కానీ దేవుడు ఆయన వాళ్ళు ఎన్ని బాధలు పెడుతున్నప్పటికీ దేవుడు మన కొరకు, నీ కొరకు, నా కొరకు ఆయన ఆ శ్రమనంతా ఓర్చాడు. అందుకే యెషయా భక్తుడు ముందుగానే యాభై మూడో దావి యాభై మూడో యెషయా గ్రంథంలో ఆయన ముందుగానే ఆ గ్రంథం అంతయు ఆయన రచించినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు, మన పాపములను బట్టి ఆయన శిక్షను అనుభవించాడు. ఆ రీతిగా దేవుడు అనేకమైన ఆయన సిలువలో ఆయన చూపిన త్యాగాన్ని మనము వివరించుటకు మనము ఏపాటి వారిమి. ఆయన ప్రేమను, ఆయన మన పట్ల చూపిన విధేయతను మనమైతే అసలు వర్ణించుటకు వీలు లేదన్నమాట. అయితే అక్కడ ఆయన గుండా మేలులు పొందిన వారు, ఆయన గుండా అనేకమైన స్వస్థతలు జరిగిన వారు అందరూ ఆయన్ను సిలువ వేస్తున్నప్పుడు ఆయన్ను వెంబడిస్తున్నారన్నమాట. వెంబడిస్తూ ఆయన్ని కొడుతున్నారు, దూషిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అవన్నీ వాళ్ళందరూ చూస్తున్నారనమాట. చూస్తున్నప్పుడు దేవుడు తన తండ్రికి ఒక ప్రార్థన చేశాడనమాట. అదే ఈ మొదటి మాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించు అంటున్నారు. అంత బాధ ఆయన అనుభవిస్తున్నప్పటికీ ఆయన మనల్ని క్షమించాడనమాట. క్షమించే దేవుడు అయి ఉంటున్నాడు అనమాట. ఆయన క్షమించడం అనే మాటను మనము అనుకున్నట్లయితే మనమైతే ఈ లోకంలో ఆ మాటని మనం మనల్ని ఎవరన్నా ఒక మాట అంటే తిరిగి మనం వాళ్ళని పది మాటలు తిరిగి అంటామన్నమాట. మనం దేవుణ్ణి నమ్ముకున్నా, మనం ఆయనలో పరి పరిపూర్ణంగా దేవునిలో ఉన్నా కానీ మనం అసలు ఏమాత్రము మనము ఒప్పుకోమన్నమాట. ఒక మాట అంటే తిరిగి మనము పది మాటలు అంటామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతము ఈ లోకములో మనం చూస్తున్న అనేకమైన అనేకమైన ఘోరమైన కార్యాలు మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. కేవలము క్షమించుట అనే ఒకే ఒకటి వాళ్ళలో లేకపోవడం ద్వారా ఈ ఈనాడు లోకంలో అల్లకల్లోలం, ఎంతో భయంకరమైన స్థితి. భార్యాభర్తల మధ్య ఆ క్షమాపణ అనేది లేక వాళ్ళ కుటుంబాలే వాళ్ళు విచ్ఛిన్నం చేసుకుంటున్నట్టు స్థితిలో ఉన్నారు. అలాగే రక్త సంబంధికుల మధ్య వాళ్ళకి సఖ్యత లేక భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం అన్నమాట. కేవలము ఏంటంటే క్షమాపణ అనేది లేకపోవడమే. దేవుడు క్షమించుట అనే మాట లూకా సువార్త పదిహేను అధ్యాయము పదకొండవ వచనము.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు.
వారిలో చిన్నవాడు, తండ్రీ, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును తీసుకొని దూరదేశమునకు ప్రయాణమై పోయి అచ్చట తన ఆస్తిని దుర్విహారముల వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను. కాని ఎవడునూ వానికేమియు ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రను, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రీ, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడనను అని పిలిపించుకొనుటకును యోగ్యుడను కాను. నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పెను.
చాలు చాలు మనందరికీ తెలిసిన విషయమే తప్పిపోయిన కుమారుడు గురించి. తప్పిపోయిన కుమారుడు గురించి ఇద్దరు కుమారులు, చిన్న కుమారుడు తన ఆస్తిలో అతను తనకు రావాల్సిన భాగాన్నంతటిని తీసుకొని ఆయన దూరదేశానికి వెళ్ళిపోతాడనమాట. ఎందుకంటే అక్కడ ఆయన ఆయనకి ఇష్టానుసారమైన జీవితము అక్కడ జీవించవచ్చు అని చెప్పి ఆయన ఆ ఆస్తినంతా పంచుకొని వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినప్పుడు తన తీసుకువెళ్ళిన ధనమంతా అయిపోయినప్పుడు ఆయన పందులు మేపు దగ్గరికి వెళ్ళి ఆ పొట్టు తింటాడనమాట. అయితే ఆయన అనుకుంటాడు, నా తండ్రి దగ్గర అనేక మంది కూలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఎంతగానో మరి అక్కడ నా తండ్రి ఇంట వాళ్ళు తింటున్నారు, తాగుతున్నారు, అయితే నాకు ఎందుకు ఇటువంటి స్థితి వచ్చిందని ఆయన తెలుసుకొని తిరిగి ప్రయాణమై తన తండ్రి దగ్గరికి వెళ్తున్నాడనమాట. వెళ్తున్నప్పుడు దూరంగా తన కుమారుణ్ణి చూచిన తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకొని ఆయన్ని ముద్దు పెట్టుకొని అక్కడ ఒక విందు ఏర్పాటు చేసి ఆయనకి కొత్త బట్టలు వేసి విందు ఏర్పాటు చేస్తాడనమాట. అంటే తప్పిపోయిన కుమారుడు, మనము కూడా మన జీవితాల్లో అనేక సార్లు మనము తప్పిపోతూ ఉంటామన్నమాట. తప్పిపోయినప్పుడు తర్వాత మనము తెలుసుకొని కొన్ని కొన్నిసార్లు మనము తెలుసుకొని అయ్యా మేము చేస్తున్నది ఇది తప్పు అని మనం తెలుసుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆయన హక్కును చేర్చుకునే గొప్ప దేవుడు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించే దేవుడు అనమాట. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చును అని ఉంటుందన్నమాట. ఆ రీతిగా దేవుడు మనము ఎన్ని పా ఎన్ని చేసినా ఆయన మనల్ని క్షమించే దేవుడు అన్నమాట. క్షమించి మనల్ని ఆయన హక్కును చేర్చుకునే దేవుడు. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో ఒక మాట ఉంటుంది, మిమ్మల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయుడి అని అంటే నీ శత్రువులు నువ్వు ప్రేమించాలి అని. మనకు ఎవరైనా ఈ లోకంలో శత్రువులు ఉన్నప్పుడు వాళ్ళ కొరకు మనము ప్రార్థన చేయాలంట. వాళ్ళ కొరకు మనము మనము వారిని వారి కొరకు వాళ్ళని మనం ప్రేమించాలంట. దేవుడు చెప్తున్నాడు మనకు. ఆయన అడుగుజాడల్లో మనము నడిచి ఈ రీతిగా మనము ఉంటేనే నిజంగా దేవుణ్ణి మనము ఎరిగినట్లే అనమాట. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు. ఆయన ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఏదైతే రాసినాడో ఎంత మనము మన హృదయం మనం నెరవేర్చినప్పుడే మనము నిజమైన దేవుని బిడ్డలం అనమాట. అది ఏమి అంటే ఆయన కేవలము ప్రేమ మాత్రమే చూపించాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట బైబిల్ అంతటిలో అది ఆ మాట అది మనకుంటే చాలంట, ఇంకా మనకేమీ అవసరం లేదంట. నిన్ను వలే నువ్వే రీతిగా నిన్ను ప్రేమించుకుంటావో ఆ రీతిగా ఇతరులను కూడా మనము ప్రేమించాలంటున్నాడు. ఆయన చేసింది ఒక్కటే త్యాగము, ప్రేమ, విధేయత ఇవన్నీ ఆయన మన పట్ల చూపిన గొప్ప దేవుడు అనమాట. అదే రీతిగా ఆయన పాపాత్మురాలైన స్త్రీని ఆయన ఆయన ఏ రీతిగా ఆయన రక్షించాడో లూకా సువార్త ఏడు నలభై ఎనిమిదిలో మనం చూస్తాం అన్నమాట. ఆమె చేసిన అనేకమైన పాపాల్ని ఆమె చూపించిన అనేకమైన ప్రేమను బట్టి ఆయన క్షమించాడు అని అక్కడ వ్రాయబడి ఉంటుందన్నమాట. ఆమె చాలా ఘోరమైన పాపాలు చేసింది. ఆమె చేసినప్పుడు కూడా దేవుడు ఆమెను ఎందుకు క్షమించాడంటే ఆమె తన సొంత రక్షకునిగా యేసయ్యను తన హృదయంలో చేర్చుకునింది అని ఆయన గుర్తెరిగినప్పుడు ఆమె పాపాలన్నీ ఆయన క్షమించాడు. క్షమించి ఆమెను తన ఆయన హక్కున చేర్చుకున్నాడు. ఆ రీతిగా దేవుడు క్షమించే దేవుడు, ఆయన మన పట్ల ఆయన అన్ని విధేయత చూపించే గొప్ప దేవుడు అనమాట. మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని ఆయన ఆయన ప్రేమ చేత మనల్ని రక్షించే గొప్ప దేవుడు అన్నమాట. అయితే క్షమించే అనే మాట నేటి క్రైస్తవుల్లో ఆ మాట కరువైపోయిన రోజుల్లో మనం ఉన్నాం అన్నమాట. దేవుడు ఏ రీతిగా మనల్ని అన్ని విషయాల్లో క్షమించాడో, మనం ఆయన్ని ఎంత బాధించినా, మనం ఎంత హింసించినా ఆయన మనల్ని క్షమించాడనమాట. అదే రీతిగా మనం కూడా ఈ లోకంలో మనల్ని ఎవరు ఒక మాట అన్నా కానీ వాళ్ళని మనం ఏం చేయాలంటే క్షమించాలన్నమాట. మనము ఇదే క్షమించే అనే మాట అది మనకు కొన్నిసార్లు కష్టమే అయినప్పటికీ కానీ దేవుడు బిడ్డలుగా మనము వారిని క్షమించాలి. మనల్ని దూషించినా కానీ ప్రతి దూషణ వాళ్ళ మీద మనం చేయకూడదు. ప్రభువా వీళ్ళని క్షమించయ్యా, వీళ్ళని మార్చు ప్రభువా అని మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలన్నమాట. అదే దేవుడు చెప్తున్నాడు అనమాట. అయితే ఈనాడు ఇటీవల కాలంలో మీరు క్రైస్తవుల మీద అనేకమైన దాడులు మణిపూర్లో జరిగినప్పుడు దేవుని బిడ్డలు వాళ్ళందరూ దేవునికి విధేయత చూపించి మాకు యేసయ్యే కావాలని చెప్పి వాళ్ళు ఎన్ని హింసలు పెడుతున్నా కానీ దేవుని మాకు ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు లేరని వాళ్ళు నిలబడ్డారన్నమాట. రే రేపు దేవుని రాకడ వచ్చినప్పుడు మొదటిగా దేవుడు వాళ్ళనే జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే ఆయన కొరకు హతసాక్షులైనటువంటి వారిని, ఆయన కొరకు అనేకమైన శ్రమలు అనుభవించిన వారిని దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడనమాట. ఆ విధంగా దేవుడు మన అనేకమైన పాపాల్ని ఆయన క్షమించినటువంటి గొప్ప దేవుడు అనమాట. ఆయన తొమ్మిది గంటలు ఉదయకాలం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన ఆ ఎర్రటి ఎండలో ఆ సిలువను మోసుకుంటూ ఆయన ఇదిగో ఆ యెరూషలేము వీధుల్లో ఆ గొల్గొతా వైపు ఆయన ప్రయాణం సాగుతుందన్నమాట. ఎన్నో శ్రమలు ఆయన వీపును వాళ్ళు దున్నబడింది అని బైబిల్లో మనం చదువుతున్నాం. అయితే ఆయన వీపు ఏ రీతిగా దున్నబడిందంటే అది ఆయన మీద కొరడ వాళ్ళు వేసినప్పుడు ఆ చివరన ఒక ముళ్ళులాగా ఉంటుందంట. అది ఆయన మీద వాళ్ళు ఇట్లా వేసినప్పుడు ఆయన ఉన్న కండ అంతా అది లాక్కొని వస్తుందంట. అట్టా వచ్చినప్పుడు అన్ని శ్రమలు ఆయన అనుభవించింది ఎవరి కొరకంటే మన కొరకే. అనేకమైన శ్రమలు ఆయన అనుభవించి ఆయన గొల్గొతా వైపు ఆయన ప్రయాణం సాగుతుందన్నమాట. అయితే ఆయన ఆ సిలువ వేస్తున్న ఆ సమయంలో ఈ ఈ లోకము కూడా చిమ్మ చీకటిగా మారిపోయిందని మనం చూస్తున్నాం. అంటే గొప్ప దేవుడు ఆయన అని అక్కడున్న ప్రజలందరూ ఒకవేళ తెలుసుకుని ఉంటారనమాట. వాతావరణంలో మార్పులు వాళ్ళు గమనించి ఉంటారు, అక్కడున్న పరిస్థితుల్ని వాళ్ళు గమనించి ఉంటారు. అవన్నీ చూస్తున్నప్పుడు అక్కడున్న వారందరూ బహుశా యేసయ్య గొప్ప దేవుడు ఈయన అని చెప్పి అక్కడ వాళ్ళందరూ తెలుసుకుని ఉంటారనమాట. ఆ రీతిగా దేవుణ్ణి సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు ఆయన మొదటిగా మనల్ని క్షమించాడనమాట. ఏడు మాటలు మాట్లాడాడు. ఏడు మాటలు ఎంతో మన కొరకే ఆయన మాట్లాడాడు. మొదటి మాటలో ఆయన క్షమించాడు, రెండో మాటలో రక్షణ ఇచ్చాడు, మూడో మాటలో తన బాధ్యతను తన తల్లి పట్ల నెరవేర్చాడు. అదే రీతిగా మనం కూడా ఆ రీతిగా బాధ్యత కలిగి ఉండాలని ప్రభువు సెలవిచ్చాడు. నాలుగో మాట ఆయన గొప్ప ఆక్రందనతో ఆయన నాలుగో మాటను మాట్లాడాడు. అదే రీతిగా ఐదో మాటను ఆయన దాహం కొన్నట్లుగా మనము చూస్తున్నాం అన్నమాట. అది ఈ లోకంలో ఆయన ఆత్మల దాహము కలిగినటువంటి దేవునిగా ఇంకనూ ఆయన మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయినని మనం బైబిల్లో చదువుతాం. ఆ రీతిగా రోమా ఐదు ఎనిమిదిలో మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయినని మనం బైబిల్లో చూస్తాం అన్నమాట. ఆ రీతిగా ఆయన మన కొరకు ఆయన అనేకమైన శ్రమలను, అనేకమైన బాధలను, కష్టాలను ఆయన అనుభవించాడనమాట. ఆయన చూపిన ప్రేమ వర్ణించలేనిది, వివరించలేనిది. ఈనాడు అట్టి ప్రేమను ఆయన మన పట్ల చూపించకపోతే మనము ఇట్టి భాగ్యము, ఇట్టి ధన్యత, ఆయన స్తుతించే అంత గొప్ప ధన్యత మనకు ఒకవేళ ఉండకపోవచ్చు. ఆ రోజుల్లో ఆయన సేవ చేస్తున్నాడంటే ఆయన ఏదో ఈ కాలంలో సేవ చేసేవాళ్ళు మాదిరిగా కాదు. ఆయన ఆ లోకంలో ఆ రోజుల్లో ఆయన శ్రమల గుండా, వ్యతిరేకత గుండా ఆయన సేవ చేసినట్లుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఆ రీతిగా ఆయన మన కొరకు, మన పాపాల కొరకు ఆయన బలి అయినటువంటి గొప్ప దేవుడు అన్నమాట. అలాగే ఆరో మాటలో ఆయన సమాప్తమైనదని సెలవిచ్చాడు. సమాప్తము అని అంటే ఆయన తండ్రి తన చిత్తాన్ని నెరవేర్చుటకు ఆయన్ని లోకానికి పంపించాడు కాబట్టి ఆయన చెప్పిన ప్రతి పనిని ఆయన నెరవేర్చి ఆరో మాటలో సమాప్తమైనదని చెప్తున్నాడు అనమాట. తర్వాత ఏడో మాట ఏడో మాటలో ఆయన తన ఆత్మను తన తండ్రికి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఏడు మాటల్లో ఆయన చూపినటువంటి విధేయత, ఆయన చూపినటువంటి ప్రేమ ఎంతో గొప్పదన్నమాట. అటువంటి గొప్ప క్షమ, దయ, ప్రేమ కలిగినటువంటి గొప్ప దేవుణ్ణి ఈ లోకములో మనము కలిగినందుకు మనం ఎంతో అతిశయపడుచున్నాం. ఈ లోకంలో ధనధాన్యాలు, భోగభాగ్యాలు కాదు కానీ దేవునిలో మనము అంటు కట్టబడి, ద్రాక్ష చెట్టు నేను, తీగలు మీరు అంటున్నాడు దేవుడు. ఆ రీతిగా మనందరము ఆయనలో అంటు కట్టబడి జీవించాలని దేవుని ఆకాంక్ష అన్నమాట. మన పట్ల ఆయన కోరిక అది. నీ హృదయాన్ని నాకు ఇవ్వు అని దేవుడు అంటున్నాడు అనమాట. కేవలం ఆయన మన హృదయాన్నే అడుగుచున్నాడు. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము, సమస్తము వ్యర్థపరిచిన దేవుడు నేను తప్ప వేరొక దేవుడు మీకు లేదంటున్నాడు. ఆయన ఆ మాటలు చెప్పిన గొప్ప దేవుణ్ణి, దేవుడు ఈ లోకంలో మనకు ఏమీ లేదు, ఆయన తప్ప మనకు ఏమి లేదు. అంత్య దినాల్లో, చివరి దినాల్లో మనం ఉంటున్నాం కనుక ఆయన అడుగుజాడల్లో ఆయన మన ముందు మన ముందుంచిన ఈ పరుగు పందెములో ఓపికతో మనందరము పరుగెత్తులాగిన దేవుడు మనందరికీ అట్టి కృపను దయచేయలాగిన దేవుడు ఇటు అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను.